రజనీష్ కిరాడ్ గారికి మరియు ఆనంద్ గారికి మరియు మిగతా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇటువంటి కార్యక్రమం నిర్వహించడము ఆడపిల్లలకి మరి సమాజంలో మంచి సందేశము పంపించినట్లు ఉంటుంది. మరి ఆడపిల్లలు చదివితే ఆ కుటుంబం అంతా చదివినట్లు మరి దేశం అభివృద్ధి చెందినట్లు ఉంటుంది. కాబట్టి మంచి కార్యక్రమం నిర్వహించినందుకు వారి అందరికీ కూడా ధన్యవాదాలు.
బాల బాలికలకు సైకిళ్ళు ఇచ్చి వాళ్లకు స్కూల్కు వచ్చేటట్టు చేయడమే మా ముఖ్య ఉద్దేశం. దూర ప్రాంతాల నుండి వచ్చే బాలికలు చదువు పట్ల అవగాహన ఉండి రాలేని పొజిషన్లో ఉంటారు కాబట్టి వాళ్ళను సైకిల్ ఇచ్చి ఖచ్చితంగా పాఠశాలకు వచ్చే విధంగా చేసి వాళ్ళను బాలురతో సహా సమానంగా ఉండేటట్టు విద్య అందించ అందియాలనే ఉద్దేశంతోనే ఈ సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాము ప్రతి ఏటా మేము. కాబట్టి ఈ సంవత్సరం మేము గవర్ boys high school head master అయిన లక్ష్మీనరసింహ సార్ గారి ప్రోత్సాహంతో వాళ్ళ స్కూల్లోని ఐదుగురికి మరియు గర్ల్స్ స్కూల్ నుంచి ఇద్దరికి మరియు ఇంకొక స్కూల్ నుంచి ఒక అమ్మాయికి ఎనిమిది సైకిళ్ళు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇట్టి సైకిల్ని తీసుకొని వారు సద్వినియోగం చేసుకోవాలి తప్ప దానికి వేరే రకంగా వాడుకోవద్దు. వారి తరం టెన్త్ అయిపోయినా కానీ వారి చెల్లెలకు కానీ ఎవరికైనా ఉపయోగపడేటట్టు దాన్ని వాడుకోవాలని మేము ఈ కార్యక్రమం సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి అందరికీ good luck. Thank you very much.
గౌరవనీయులు అధ్యక్షులు రజనీష్ కిరాడ్ గారి ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణ ప్రముఖ పాఠశాల, ఎంతోమంది విద్యార్థులు ఉన్నత స్థాయిలో నిలిచిన జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో గౌరవనీయులు హెడ్ మాస్టర్ లక్ష్మీ నరసయ్య గారి అధ్యక్షతన గ్రామీణ ప్రాంతాల్లో చదివే బాల బాలికలకు చైతన్యం రావాలనే ఉద్దేశంతో విద్యారంగంలో మరియు అన్ని రంగాల్లో ముందున్న ఉద్దేశంతో ఆడపిల్లలకు బైస్కిళ్ళు అంటే సైకిళ్ళు వారికి అవసర నిమిత్తం పేదవారికి ఈరోజు వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా బాలికలు దేశంలో అత్యున్నత స్థాయిలో అన్ని రంగాల్లో ముందుండాలని రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఎల్లప్పుడూ ప్రతి సంవత్సరం బాలికలకు చైతన్యం కోసం సైకిళ్ళ పంపిణీ చేస్తున్నాం. కాబట్టి ఈ సంవత్సరం కూడా రజనీష్ కిరాడ్ గారి ఆధ్వర్యంలో రోటరీ సభ్యులు యొక్క ప్రోత్సాహంతో ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు ఈ బైసికిల్ని యూజ్ చేసుకొని వారు చదువుకొని వారి యొక్క గురువులు వారి యొక్క తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ఉన్నత స్థానంలో నిలవాలని మా రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆశిస్తున్నాం. Thank you very much.